Welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే జకీర్.
కేసీఆర్ గారు అట్లనే ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ ఇద్దరి విచారణలో 50 నిమిషాల పాటు విచారణ జరిగినట్టు తెలుస్తుంది సార్. అసలు ఏం జరిగి ఉంటుంది అంటారు?
ఈ కాళేశ్వరం వివాదం చూస్తే ప్రభుత్వం తరపున మాట్లాడితే ప్రభుత్వం వైపు కరెక్ట్ అనిపిస్తుంది, బారాస వైపు మాట్లాడితే బారాస వాళ్ళు కరెక్ట్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే కాళేశ్వరం చాలా పెద్ద మేజర్ ప్రాజెక్టు, అంటే నిజంగా జాతీయ హోదా కల్పించాల్సిన ప్రాజెక్ట్ అది.
Yes
దానికోసం ప్రయత్నిస్తున్నట్టున్నారు. మేబీ జాతీయ హోదా అయింది నాకు గుర్తులేదు కానీ, అయితే ఇక్కడ కాళేశ్వరం అనేది ఎంత పెద్ద ఇరిగేషన్, డ్రిప్ ఇరిగేషన్ ప్రాజెక్టు, అదొకసారి మనం వీడియోస్ చూస్తేనే అబ్బురపడేలా ఉంటుంది. రియల్గా చూస్తే మనం ఆశ్చర్యపోతాం. నిజంగా అన్ని వేల కోట్ల వర్తే ఒప్పుకుంటాను.
yes
కాకపోతే సుమారుగా 50,000 కోట్లు 60,000 కోట్లు అవ్వాల్సింది 94,000 కోట్లు అయిందని ఇప్పుడు లెక్కల ప్రకారం చెప్తున్నారు. కానీ అది 1,00,000 కోట్లు అంటున్నారు. అయితే ఎంత పెద్ద కార్యాన్ని తలకెత్తుకున్నాక ఖచ్చితంగా చిన్న చితక అవకతవకలు, డిస్ప్యూట్స్, దానిలో జరిగే చిన్న చిన్న భేదాభిప్రాయాలతో కూడిన అవినీతి, అవకతవకలు సహజం ఉంటాయి.
yes అవును
ఎందుకంటే ఎవరో ఒక పెద్ద ఆయన చెప్పినట్టు ఎంత వ్యాపారమైనా కూడా అది కనీసం 5% అయినా మోసం లేదా అవినీతి లేకపోతే అది వ్యాపారమే కాదట. దాన్నే మనం ప్రస్తుత సమాజంలో ఆ 5%నే 10%ను ఒకవేళ ఉన్నా ఆ జెన్యున్ రా బిజినెస్లో అని అంటాం. ఆ 10% మర్చిపోయి కూడా మిగతా 90% ఎలివేట్ అవుతుంది కాబట్టి.
ఎస్
సో ఇట్లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు జరిగినప్పుడు జరుగుతాయి. అది ప్రభుత్వం దృష్టికి రావచ్చు, ప్రభుత్వం దృష్టిలో ప్రభుత్వం సంబంధించిన ప్రజాప్రతినిధుల హ్యాండ్ అందులో ఉంటే ఉండుండొచ్చు, లేదా అధికారులు కూడా గడ్డి తినుండొచ్చు. Maybe there is a chance నేను చెప్పేది.
ఎస్
సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దాని మీద ఆ జస్టిస్ ఘోష్ గారి కమిషన్ వేసిన తర్వాత ఒక్కొక్కరుగా వెళ్తున్నారు అధికారులు, ఇంజనీర్లు. ఎందుకు కాళేశ్వరం, మేడిగడ్డ, ఎందుకు ఈ వ్యవహారం అంతా వచ్చింది అంటే, మేడిగడ్డ దగ్గర పిల్లరు ఏదో కుంగింది, కొద్దిగా డ్యామేజ్ అయింది.
ఎస్
అయినప్పుడు ఇంత పెద్ద ప్రాజెక్టుకు ఆ మాత్రం అవదా, పెద్ద ఇది అవదా అనేలాగా మాట్లాడకూడదు ఎప్పుడు కూడా. మేబీ అలాగ మాట్లాడడం వల్ల తప్పు, లేదంటే దానికే ఉంది, దానికి ఇంకో 100 కోట్లు పెడితే ఆ ప్యాచీ వర్క్స్ అయిపోతాయి కదా అని అన్నారు వీళ్ళు. ఏది గత ప్రభుత్వం వాళ్ళు.
ఎస్
అది ప్రస్తుత ప్రభుత్వం వాళ్ళకి ఆ జవాబు చెప్పే విధానం నచ్చలేదో లేదా రాజకీయ దుమారమో తెలియదు, కానీ మొత్తానికి జస్టిస్ పిసి ఘోష్ గారి కమిషన్ నడుస్తుంది, అందరూ ఇన్వెస్టిగేషన్లో ఎదుర్కొంటున్నారు.
ఓకే
నిన్న మన మాజీ ఆర్థిక మంత్రిగా ఉన్న వ్యక్తి, ప్రస్తుత ఎంపీ, మల్కాజ్గిరి ఎంపీ అనుకుంటా, ఈటల గారు కూడా ఒకప్పుడు భారసలో ఉన్నప్పుడు ఆయన ఎదుర్కొన్నారు, వచ్చారు విచారణకి.
ఎస్
తర్వాత మాజీ నీటిపారుదల శాఖ మంత్రి మన హరీష్ రావు గారు కూడా వెళ్ళారు. హరీష్ రావు గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, దానికి సంబంధించిన ప్రూఫ్స్, అప్పుడు మంత్రివర్గ ఉపసంఘంలో ఎవరెవరు ఉన్నారు, ఆ ఎవరెవరికి ఏవేవి ఆర్డర్స్ పాస్ చేశారు, ఉపసంఘం ఏ నిర్ణయాలు తీసుకుంది, అది ఇంజనీర్లకి ఏమని ఎక్స్ప్లెయిన్ చేసింది, ఫైనల్గా ఇంజనీర్లు ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నారు, ప్రతిదీ జీవోతో సహా కాపీలతో సహా ఆయన చూపించాడు కూడా. అంటే ఆయన చెప్పేది ఏంటంటే మా వైపు నుంచి ఏమి జరగలేదు, ఎక్కడ జరిగింది, మీరు కావాలంటే విచారణ జరిపించుకోండి, మేము దేనికైనా సిద్ధమని ఇలాగే ఉన్నారు.
Yes.
అయితే ఇది 2014కు ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించింది, కేంద్రంలో కూడా యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మహారాష్ట్ర కూడా కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా వీళ్ళు అప్పుడు ఈ ప్రయత్నాలు చేయకుండా ఈ ఏదైతే మహారాష్ట్ర నుంచి వచ్చే నీటి వనరులను కాపాడుకునే విధంగా, ఎస్పెషల్లీ హైదరాబాద్కి నీటి ఎద్దడి తగ్గించే విధంగా ప్లాన్ చేశారో ఆ ప్లాన్లో భాగంగా కాంగ్రెస్ వాళ్ళు అంతగా సఫలీకృతం అవ్వలేదు, మేము వచ్చాకే జరిగింది.
Okay.
ఇప్పుడు ఆదిలాబాద్లో అది ఏంటది హరీష్ రావు గారు చెప్పారు నేను ప్రెస్ మీట్లో కూడా, అక్కడ మోతిహట్టే ఏదో అక్కడ పెట్టాల్సిన దీన్ని వాళ్ళు మహారాష్ట్ర వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోవడం, సుమారుగా 148 మీటర్ల ఎత్తుకి డ్రిప్ అవ్వడం అనేది కష్టతరమైన సాధ్యం, ఇంకేదో రకరకాల రీజన్స్తో అది మేడిగడ్డకి మార్చడం జరిగింది.
Okay.
ఒక మేడిగడ్డతో పాటు అన్నారం, తర్వాత సుందిల్ల సంథింగ్, ఈ మొత్తం అన్నిటికీ కూడా అంటే 3 రిజర్వాయర్లు, దగ్గర దగ్గర 9 సబ్స్టేషన్లు, 16 దాన్ని ఏమంటారు మొత్తం అవి, తర్వాత దగ్గర దగ్గర ఒక 100-200 కాలువలు, వీటన్నిటికీ కూడా వాటర్ని సప్లై చేసి తెలంగాణ యొక్క దాహార్తిని తీర్చే విధంగా, పైగా ఎంత వరస్ట్ సిచ్యువేషన్లో కూడా సంవత్సరానికి 2 పంటలు పండేలాగా ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది మేజర్ పాత్ర పోషించింది.
Yes.
అయితే ఇక్కడ కూడా అవకతవకలు జరిగితే జరుగుండొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇల్లు ఉంది, మనం ఇల్లు కట్టాలో అనుకున్నాం అనుకోండి, 20 లక్షలు అనుకోని ఇల్లు కట్టడానికి దిగితే, ఏంటి నేను స్థలం ప్లేస్ ఖాళీ జాగా ప్లేస్ చెప్పట్లేదు, ఓన్లీ ఇల్లు కట్టడానికి ఒక 20 లక్షలు అనుకుని దిగితే అది 30 లక్షలు అవుతుంది.
Yes.
ఎందుకు? వుడ్ వర్క్ అని, ఫినిషింగ్ వర్క్ అని, అవని ప్లాస్టింగ్ అని ఏవో అయిపోతాయి. ఇప్పుడు ఇది కూడా 50-60 వేల కోట్లు అనుకున్నది 94 వేల కోట్లకి వెళ్ళింది. ఇంకా ఎక్కువ జరిగితే జరుగుండొచ్చు. ఇప్పుడు ఇంజనీర్స్ మీటింగ్ పెట్టుకుని మాట్లాడుకుంటారు, మరి దానికి అయ్యే ఖర్చులు, ఛాయ్, బిస్కెట్, మెయింటెనెన్స్, వాళ్ళు పెట్రోల్ వాళ్ళు అవన్నీ తిరుగుతారుగా, ఇవన్నీ ఖర్చులు అవుతుంటాయిగా.
Yes.
ఎందుకయ్యా అంటే ఏం చెప్తాం? కాకపోతే మేడిగడ్డ కుంగింది, అది మా తప్పే ఉంది, తప్పేముంది అనేలాగా మాట్లాడకూడదు.
Yes.
అంటే వీళ్ళు మాట్లాడారని అనట్లేదు, వీళ్ళకి వచ్చే జవాబు చెప్పే విధానం కూడా మారడం, లేదా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇది ఎంత పెద్ద చేసి ఇది ఎట్లా చేసేసారంటే ఎంతో బాగుండేది, ఇంకా బాగా చేస్తే బాగుండేది కదా, అవకతవక జరిగినప్పుడు ప్రభుత్వం దాన్ని పట్టించుకోవాలి కదా అనేది కాంగ్రెస్ వాళ్ళ అభిప్రాయం.
Yes.
ఇప్పుడు అక్కడ గత ప్రభుత్వం వాళ్ళు కూడా ఎలా మాట్లాడారు? ఇప్పుడు కేసీఆర్ గారే ఏమయ్యా రాహుల్ అది మొత్తం ఆస్తి అంతా ఇచ్చేయమంటావా, 5,000 ఇస్తే సరిపోదా, ఇట్లా మాట్లాడేవాడు ఆయన మీడియా వాళ్ళతో మాట్లాడడం కూడా. అంటే అలా మాట్లాడడం ఏంటి? పైగా కేసీఆర్ గారి ప్రభుత్వ కుటుంబానికి ఉండే ఇబ్బందికర పరిస్థితులు ఏంటంటే కుటుంబపరమైన పార్టీ, కుటుంబపరమైన రాజకీయాలు చేస్తారని ఒక మచ్చ అయితే ఉంది.
Yes.
So దాన్ని వీళ్ళు ప్రభుత్వం వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకొని కూడా ఆ కమిషన్ వేయడం, ఆ కమిషన్ వీరెళ్ళి చెప్పడం, కొన్ని కొన్ని నిర్ణయాలు మంత్రివర్గ ఉపసంఘంతో పాటు జరిగిన నిర్ణయాలే ఇంజనీర్స్ కూడా సమైక్య మొత్తం కూర్చొని మాట్లాడి చేసి చేయాలి. కొన్ని ఇంజనీర్సే తీసుకున్నా అని చెప్పి వీళ్ళు అంటున్నారు, ఇంజనీర్స్ అంటున్నారు పై వాళ్ళ ప్రెజర్స్ వల్ల మేము అలా చేసామని వాళ్ళు అంటున్నారు.
Yes.
ఎవరి మాట నమ్మాలి? పైగా నేను హరీష్ రావు గారి మీటింగ్లో కూడా ఏం చెప్తున్నారు, సిడబ్ల్యూసి ఏదైతే సెంట్రల్ వాటర్ కమిషన్ ఉందో వాళ్ళు ఇచ్చే దాని ప్రకారం, తర్వాత రెప్కోనో రెస్పో ఏదో సంథింగ్ ఉంటుంది ఒక కమిటీ, ఆ కమిటీ ఇచ్చిన సర్వే ద్వారా గాను మేము మొత్తం మేడిగడ్డ అంతా నిర్మించాము, ఈ అందరికీ కూడా ఈ వాటర్ యూజ్ అవుతుంది, అది చూడండి, అనవసరంగా రాజకీయ రాద్ధాంతం చేయొద్దు అనేది గత ప్రభుత్వం యొక్క ఉద్దేశం.
Okay.
But వీలేంటి, మీరు చెప్పే విధానం బాగుంది కానీ ఎంత చేశారు, దాన్ని ఎందుకు అక్కడ పగుళ్ళు వచ్చింది, అది కుంగిపోయిందంటే ఎంత ప్రమాదకరం, దానివల్ల ఎంత ఇంపాక్ట్ పడుతుంది, దీంట్లో ఎవరెవరు అవకతవకలు చేశారు, ఈ యాంగిల్లో వీళ్ళు తీస్తున్నారు.
Yes.
అంటే ఎంత జనరల్గా ఇక్కడ జరిగింది ఏంటంటే అండి, వీళ్ళు చెప్పే జవాబుదారీతనం విషయంలో కానీ లేదా రాజకీయపరమైన దుమారు రేగడంలో కానీ కొన్ని కొన్ని ఉన్నాయి ఇబ్బందికర పరిస్థితులు.
Okay.
ఇప్పుడు గతంలో కేటీఆర్ గారు కూడా ఆ కార్ రేసుకు సంబంధించి 55 కోట్లు ఎంతో అవినీతి జరిగిందన్నారు. ఆయన అది అసలు అవినీతే కాదు, నేనేం తినలేదు, ఆ రేసుకు సంబంధించి యూటిలైజ్ చేశాను అంటున్నాడు. వీళ్ళేమంటున్నారు, ఒక శాఖ సంబంధించి ఇంకో శాఖ తరలించారు, ఒక మంత్రివర్గం నిర్ణయం లేకుండా తరలించారు కాబట్టి అది అవినీతి అని అంటున్నారు.
ఓకే.
ఈయన నేను సింగిల్ ఎన్పీ తినలేదు, అవినీతి కాదని ఈయన అంటున్నాడు. ఒక రకంగా రాజకీయ పరంగా దుమారమే, కానీ ఒక క్లారిటీ ఉండాలి. మీరు ఎందుకు అక్కడ కుంగింది, అప్పుడు అలాంటప్పుడు కుంగినప్పుడు అంటే కట్టి ఎన్నో ఏళ్ళు అవ్వలేదుగా, అప్పుడే కుంగడం ఏంటి, వాటి మీద చర్యలు తీసుకోవాలిగా.
Yes.
దాని మీద ఇప్పుడు ఆ క్వాలిటీ అండ్ మెయింటెనెన్స్ టీం ఒకటి ఉంటుంది, వాళ్ళు చూసుకోవాలిగా, వాళ్ళు చూసుకునేలా చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉందిగా. అది కాంగ్రెస్ వాళ్ళ అభిప్రాయం.
Yes.
ఎవరిదంటే ఏం చెప్తాం? సో ఇవన్నిటి మీద కూడా ఇప్పుడు కేసీఆర్ గారు ఇవాళ ఎంటర్ అవుతున్నారు కాబట్టి ఆయన తెలంగాణ నైసర్గిక స్వరూపం మీద కానీ ఇక్కడ ఉండే వాటర్ పరిస్థితులు కానీ మీద మంచి అవగాహన ఉంది, మంచి గ్రిప్ ఉంది. ఎందుకంటే ఆయనకి ప్రొఫెసర్ జయశంకర్ గారికి మహానుభావుడు, ఆయన తర్వాత వీళ్ళందరూ ఎవరెవరి మీద ఇంతకుముందు ఒక ఇంజనీర్ కూడా ఉండేవారు, ఆయన చనిపోయారు.
Okay.
వాళ్ళందరూ కూడా చెప్పేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోతే ఏదైతే నీటి సమస్యలు వస్తాయంటున్నారో సమస్యలు ఏం రావు, దీన్ని ఇలా విధంగా కట్టుకొని ఈ విధంగా మనం మార్చుకుంటే ఖచ్చితంగా మన సమస్యలు తీరుతాయి, అటు దిగువనున్న ఆంధ్రప్రదేశ్ సమస్యలు కూడా తీరుతాయని చెప్పారు. దానికి తగ్గట్టు క్యాలిక్యులేషన్ అంతా ఈ దగ్గర ఉన్నాయి.
ఓకే.
బట్ చూద్దాం ఇవాళ ఏం చెప్పారనేది బయటకు వచ్చి ప్రెస్ మీట్ ద్వారా చెప్తే తెలుస్తుంది. తర్వాత వాళ్ళు సిటీ ఏదైతే ఉన్నారో ఘోష్ వాళ్ళు, వాళ్ళ టీం కమిషన్ వాళ్ళు కూడా కొన్ని విషయాలు షేర్ చేస్తే మనకు తెలుస్తాయి. బట్ బయటకు వచ్చి కేసీఆర్ గారు లోపల ఏం అడిగారు, ఆయనతో పాటు ఇంకో 9 మందిని కూడా అలౌ చేశారు. పద్మారావు గారు కానీ మధుసూదన్ రాచారు కానీ వీళ్ళందరినీ అలౌ చేశారు కాబట్టి ఏం చెప్పారు ఏంటంటే ఒక క్లారిటీ వస్తుంది. చూద్దాం. కేసీఆర్ కూడా మహామేధావి కాబట్టి ఈ కాళేశ్వరం విషయంలో అవకతవకలు జరిగాయని చెప్తారా, లేదంటే దానికి సంబంధించి ఇంకేమైనా ఎట్లా అయ్యాయి కాబట్టి ఆ పరిస్థితులు అలాగ వచ్చాయని చెప్తారో చూడాలి.
Okay okay sir, thank you.
Thank you.